హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 12. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, మన కలయిక దాన్ని ప్రేమగా మార్చేసింది. ఎంత క్యూట్గా ఉంటావో తెలుసా అంటూ వేద నుదిటి మీద ముద్దు పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు రుద్ర. నిన్నంతా లేని నిద్రకు ఆహ్వానం పలుకుతూ తన దేవేరి సమేతంగా నిద్రపోవటానికి. రుద్ర పడుకున్న అరగంటకి వేదకి స్పృహకు వచ్చి చిన్నగా కదలగా తన నడుము మీద బరువు తెలుస్తూ ఉంటే మెల్లిగా కళ్ళు తెరిచి చూడగా తను రుద్ర గుండెల మీద పడుకొని ఉంటే రుద్ర చెయ్యి వేదని గట్టిగా చుట్టుకొని ఉంటుంది. వదిలితే ఎక్కడికైనా పారిపోతుందేమో అన్నట్లు తనని అల్లుకొని హాయిగా నిద్రపోతున్న రుద్రను చూడగానే వేదకి కోపం నశాలానికి అంటగా రుద్ర చేతిని తీయడానికి ప్రయత్నించి తన వల్ల కాక, ఏం తింటున్నారా బాబు, కనీసం నీ చేయి కూడా కదిలించలేకున్నా అనుకొని నీరసంగా రుద్ర భుజం మీద గట్టిగా కొట్టి, లేయరా బండ సచ్చినోడా, నేను వాష్రూమ్కి వెళ్ళాలి అని లేపుతుంటే మన రుద్రబాబుకి వేద మృదువైన చేతితో కొట్టిన దెబ్బలు చీమ కుట్టినట్లు అనిపించి లైట్గా కదిలి వేదని ఇంకా అతడి గుండెల్లోకి అదుముకున్నాడు. రుద్ర అలా చేయగానే వేదకి ఇంకా మండి, నిన్ను కొట్టి నా చేయి నొప్పి పుడుతుంది కానీ నీకు మాత్రం దెబ్బ తగలడం లేదు కదా అనుకుంటూ షర్టు పై రెండు బటన్స్ పెట్టకపోవడంతో విశాలమైన ఛాతీ కనిపించడంతో కసుక్కున గుండె మీద తన పళ్ళు దించేస్తుంది వేద. మంచి నిద్రలో ఉన్న రుద్రకి వేద అలా గట్టిగా కొరకటంతో ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు వేదను వదిలేసి. రుద్ర వదలగానే వేద కూడా లేచి కూర్చొని, నా జీవితాన్ని సర్వనాశనం చేసి నువ్వు మాత్రం హాయిగా నిద్రపోతున్నావా అంటూ ఏడుస్తూ అడుగుతుంది వేద. లేచి కూర్చొని ఉన్న రుద్ర నొప్పిగా అనిపించి గుండెల మీద వేద పళ్ళు బాగా లోపలికి దిగబడి లైట్గా బ్లడ్ వస్తూ ఉంటే అక్కడ చేతితో నిమురుకుంటూ వేద అన్న మాటకు ఆమె వైపు తిరిగి, చందమామ లేచావా? ఇప్పుడు ఎలా ఉంది నీకు? ఒక్క నిమిషం ఉండు, జ్యూస్ తెప్పిస్తా, నువ్వు నీరసంగా ఉన్నావని అన్నది డాక్టర్ అంటూ మొబైల్ చేతిలోకి తీసుకోగా వేద రుద్ర చేతిలో ఫోన్ లాగి బెడ్ మీద పక్కకు విసిరేసి రుద్ర కాలర్ పట్టుకొని తన వైపుకు గుంజుకొని, అసలు ఎవరు నువ్వు? నా అనుమతి లేకుండా నన్ను నీ సొంతం చేసుకున్నావు. ఇప్పుడు కూడా నీ ఇష్టానికి నా మెడలో తాళి కట్టావు. నాకంటూ ఒక మనసు ఉంటుందని కూడా లేదా నీకు? నీ ఇష్ట ప్రకారం నా జీవితంతో ఆడుకుంటున్నావు అని ఎక్కిళ్ళు పెడుతూ వేద ఏడుస్తూ ఉంటే రుద్ర వేదని గట్టిగా కౌగులించుకొని, ప్లీజ్ చందమామ ఏడవకురా, నీ కళ్ళల్లో నీళ్ళు నేను చూడలేను. ఒప్పుకుంటా నేను నిన్ను బాధ పెట్టా, కానీ నేను ఏది కావాలని చేయలేదు, నన్ను నమ్మరా? కొన్ని రోజులు వెయిట్ చేయి, అన్నీ సెట్ చేస్తాను, నిన్ను నా ప్రాణంలా చూసుకుంటాను చందమామ. వేద విసురుగా రుద్ర కౌగిలి విడిపించుకొని, ఇంకోసారి నన్ను చందమామ అన్నావంటే చంపేస్తాను నిన్ను. వెక్కుతూ వేలు చూపిస్తూ మాట్లాడుతున్న వేదను చూస్తే చిన్న పిల్లలా అనిపించి చిన్నగా నవ్వుకుంటాడు రుద్ర.
రుద్ర నవ్వు వేదకి ఉక్రోషం కలిగించగా అతడి గుండెల మీద గట్టిగా కొడుతుంది. వేద కొరికిన చోటే కొట్టడంతో నొప్పికి రుద్ర అమ్మ అనగా, ఏమైంది, దెబ్బ తగిలిందా అని వేద ఛాతి మీద షర్ట్ కొంచెం పక్కకి అనగా తన పళ్ళు రౌండ్గా మార్క్లా పడి రెడ్గా అయ్యి లైట్గా బ్లడ్ కనిపించగా వేద అయ్యో గట్టిగా కొరికినట్లున్నాను అని రుద్ర గుండెల మీద చెయ్యి వేసి తడుముతుంది. రైటర్ అయిన మీ తల కొట్టుకుంటున్న ఈ వేదకి ఆ రుద్ర మీద సరిగా కోపం చూపించడం కూడా రానందుకు కర్మ. ఇది నా ఇన్నరు. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, గాయమైన చోట వేద తన కోమలమైన చేతితో తాకగా రుద్రకి నొప్పి మాయమయ్యి హాయిగా అనిపించగా వేద చేతిని గట్టిగా పట్టుకొని తన ఛాతికి పెట్టుకొని, నీలో ఉన్న ఈ స్వచ్ఛమైన మనసే నన్ను నీ వైపు లాగింది. నేను నిన్ను బాధ పెట్టాను అని తెలిసి కూడా నా గాయం చూసి వీడికి అలానే జరగాలి అనుకోకుండా బాధపడుతున్నావు. అసలు అలా ఎలా పుట్టావు చందమామ? ఏ స్వార్థం అనేది లేకుండా నిస్వార్థమైన ఈ చందమామ నాకు దొరకడం నా అదృష్టం తెలుసా? వేద రుద్ర చెయ్యి విదిలించుకొని, నిజమే, నేను ఎప్పుడూ నా స్వార్థం చూసుకోను, అలాగే పక్కన వాళ్ళు నా వల్ల బాధపడినా చూడలేను, అంతే తప్ప నీ మీద కన్సర్న్ అనుకోకు. నువ్వు నా మెడలో కట్టిన ఈ తాళికి నా దృష్టిలో ఏ విలువ లేదు అని తాళి చూపిస్తూ వేద మాట్లాడుతుంటే, అలా అనకు చందమామ, ఆ తాళి మనిద్దరినీ ఒకటిగా చేసే పవిత్ర సూత్రం, దానికి విలువ లేదు అనకు చందమామ, నేను భరించలేను అని కొంచెం కోపంగా చెప్తాడు రుద్ర. రుద్ర పరిచయమైన దగ్గర నుండి కూడా తనతో ఎప్పుడూ ఇంత కోపంగా మాట్లాడకపోవడంతో ఈరోజు కొంచెం కోపం చూపించగానే చిన్నగా దడుచుకున్న అది తెలియనివ్వకుండా పైకి మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ రుద్రకి వేలు చూపిస్తూ, ఇంకోసారి నన్ను చందమామ అన్నావంటే చంపేస్తా. వేద అలా వేలు చూపిస్తూ ఉంటే రుద్ర చిన్నగా నవ్వుకొని, నువ్వు కాబట్టి ఈ రుద్రకు వేలు చూపించి కూడా మామూలుగా ఊపిరి తీసుకుంటున్నావు అని మనసులో అనుకుని, నిజంగా నన్ను చంపేస్తావా చందమామ అని ఫేస్ ఇన్నోసెంట్గా పెట్టుకొని అడుగుతాడు రుద్ర. రుద్ర ఫేస్ వైపు చూస్తూ, నువ్వు నా కళ్ళెదురుగా ఉంటే ఖచ్చితంగా చంపేస్తా అంటూ బెడ్ దిగి వెళ్తుంటే రుద్ర ఒక్క ఉదుటున వేద ముందుకు వచ్చి, ఎక్కడికి వెళ్తున్నావు చందమామ అని అడుగుతాడు. హేయ్, ఎన్నిసార్లు చెప్పాలి నన్ను అలా పిలవకు అని రుద్ర కాలర్ పట్టుకొని కోపంగా చెబుతుంది వేద. నువ్వు తిట్టినా కొట్టినా నేను నిన్ను చందమామనే పిలుస్తా, నా చందమామ అంటూ రుద్ర వేది నుదురు మీద ఉన్న హెయిర్ని వేలితో చెవి వెనక పెడుతుంటే విసురుగా రుద్ర చేతిని నెట్టేసి, ఇంకోసారి నన్ను తాకాలని చూస్తే మర్యాదగా ఉండదని గట్టిగా అరిచి స్ట్రెస్ ఎక్కువయ్యి తల తిరుగుతున్నట్లు అనిపించి రెండు చేతులతో తల గట్టిగా పట్టుకొని గోడకు ఆనుకొని నిలబడుతుంది వేద.
వేద అలా తల పట్టుకోగానే రుద్ర కంగారుగా వేదను పట్టుకొని ఏమైందిరా అని అడగగా వేద తనను తాను తమాయించుకొని తనను పట్టుకొని ఉన్న రుద్ర చేతులు నెట్టేసి, వేద అలా కొడుతుందని ఎక్స్పెక్ట్ చెయ్యని రుద్ర చెంపకు చేయి పెట్టుకొని ఆశ్చర్యంగా తనని చూస్తూ ఉంటాడు. ముట్టుకోవద్దని ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలి అని అరిచి డోర్ ఓపెన్ చేసుకొని వేద బయటికి వెళ్ళగా రుద్ర మాత్రం వేద తనని ముట్టుకోవద్దని కోపంగా చెప్పడం దగ్గరే ఆగిపోతాడు. తన చందమామ కళ్ళల్లో తన మీద కోపం అదే రుద్రను కలిచివేస్తుంటే అక్కడే స్థాణువైపోతాడు. బయటకు వచ్చిన వేద అక్కడే ఉన్న చైర్లో కూర్చొని 2 రోజులుగా తన జీవితంలో జరుగుతున్న వాటిని తలుచుకొని ఏడుస్తూ, ఇప్పుడు నేను నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని ఉన్న అమ్మా నాన్నకి నా మొహం ఎలా చూపించను అని అనుకుంటూ ఉండగా తన భుజం మీద ఎవరో చేయి వేయగా ఉలిక్కిపడి లేచి నిలబడుతుంది Veda. Continued. Thank you for watching.